జై శ్రీరామ్, జై భారత్. నా హిందూ క్రిస్టియన్ సోదరులు అందరికీ కూడా ఎక్స్ పాస్టర్ సిహెచ్ ఆనంద్. ఈరోజు బైబిల్ మంచి వార్త. ఇద్దరు అన్నదమ్ముల మధ్య కొట్లాట పెట్టిన బైబిల్ దేవుడు. ఆది కాండము 4వ అధ్యాయం మొదటి వచనంలో ఆదాము తన భార్య అయిన హవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయ్యాన్ని కని, యెహోవా దయ వలన నేను ఒక మనిషిని సంపాదించుకున్నానని ఇక్కడ సంతోషం వ్యక్తపరుస్తుంది అవ్వ. బైబిల్ దేవుడే ఆదామును మట్టి నుండి సృష్టించాడు. ఆదాము నుంచి అవ్వను సృష్టించాడు బైబిల్ దేవుడు. బైబిల్ దేవుడి దగ్గరుండి ఇద్దరికి కూడా పెళ్లి చేశాడు. ఆదికాండం 2వ అధ్యాయం 21, 25 ఇద్దరిని ఆశీర్వదించాడు. ఆదికాండం మొదటి అధ్యాయం 26 వచనం 31 వారిద్దరికీ అడ్డుగోడగా పాపము అనే మంచి చెడు అని వృక్షం మొలిపించి చచ్చుట బ్రతుకుట మీ వశము, మీ నిర్ణయం అని శాసనం చేశాడు. ఆదికాండము 2వ అధ్యాయం 16 వచనంలో. బైబిల్ దేవుడు ఆదికాండం 3వ అధ్యాయంలో ఇద్దరు ఆ పండు తిన్నారు. వెంటనే బైబిల్ దేవునికి కోపం వచ్చింది, ఇద్దరిని కూడా శపించాడు. నేను తినొద్దన్న పండుని తిన్నారని చెప్పి ఇద్దరిని శపించాడు, ఆదామును అవ్వని. ఆదామును అవ్వను సృష్టించడం ఏమిటో, వారికి పెళ్లి చేయడం ఏమిటో, వారికి పాపమనే శాసనం చేయడం ఏమిటో, శాసనం ధిక్కరించారని శపించడం ఏమిటో, అక్కడి నుంచి వెళ్ళగొట్టడం ఏమిటో, బైబిల్ దేవుడు ఇంత క్రూరత్వమా అనడానికే ఈ లేఖనం ఆధారం. ఇంకా ఈమె సిగ్గు లేకుండా ఆ బైబిల్ దేవుణ్ణి గుర్తు చేసుకోవడం ఏమిటో ఆదికాండము 4వ అధ్యాయం 2 వచనం. తరువాత ఆమె అతని తమ్ముడగు ఏబేలును కనెను. ఏబేలు గొర్రెల కాపరి, కయ్యాను భూమిని సేద్యపరచువాడు. తల్లి తండ్రి ఇద్దరు కదా, ఇద్దరికి వారికి తమ బాధ్యతల్ని అప్పగించారు. ఆదికాండము 4:3లో కొంతకాలమైన తరువాత కయ్యాను పొలం పంటలో కొంత యెహోవాకు అర్పణగా తెచ్చాను. 4లో హేబేలు కూడా తన మందలో తొలిచూలు పుట్టిన వాటిలో కొవ్విన వాటిని కొని తెచ్చాను. యెహోవా హేబెలును అతని అర్పణను లక్ష్య పెట్టెను. 5లో కయ్యాను అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు. బైబిల్ దేవునికి హేబెలు మీద ప్రేమ ఉంది. ఎందుకంటే హేబేలు బైబిల్ దేవునికి ఇష్టమైన నాన్ వెజ్ రక్తం పెట్టాడు, కయ్యాన్ని బైబిల్ దేవుడు ద్వేషం చూపించాడు అతని మీద. కారణం, కయ్యాను వెజిటేబుల్ పెట్టాడు, అనగా కూరగాయలు, అన్నము ఇవి పెట్టాడు.
ఇప్పుడు ఇద్దరు అన్నదమ్ములకి వ్యత్యాసం చూపించి కొట్లాట్లు పెట్టి బైబిల్ దేవుడు వెళ్ళిపోయాడు. బైబిల్ దేవుడు అందుకే ఆదికాండం 4:8 ఇద్దరు పొలంలో కొట్లాడుకున్నారు. ఎప్పుడైతే ఇద్దరు కొట్లాడి పెట్టాడు బైబిల్ దేవుడు, ఇద్దరు కూడా పొలంలో కొట్లాడుకున్నారు. ఇద్దరిలో తమ్ముడు చనిపోయాడు, అన్న గెలిచాడు. అప్పుడు వచ్చి అంటాడు బైబిల్ దేవుడు, నీ తమ్ముని చంపినందుకు నిన్ను శపిస్తున్నాను, నీవు బ్రతుకు దినములన్నిట ఈ భూమి మీద దేశ దిమ్మరవైపోదుగాక అన్నాడు. అక్కడ తల్లిని తండ్రిని శపించాడు, తన నుండి దూరం చేశాడు. ఇక్కడ పెద్ద కొడుకుని శపించాడు. మీలో ఎవరైనా మీ ఇంట్లో మీ పిల్లల్లో ఒకరిని అతిగా ప్రేమించి ఇంకొకరిని తగ్గించి ప్రేమిస్తే ఇద్దరిలో గొడవలు రావా? ఇదే ఇక్కడ జరిగింది. గనక ఈ లేఖనాన్ని బట్టి ఈ పరిశుద్ధ గ్రంథం అనబడినటువంటి ఈ ఆది కాండంలో మనం చూసినప్పుడు ఇక్కడ మనం నేర్చుకోవడానికి ఏముంది? ఇక్కడ మంచి వార్త ఏముంది కదా? గనుక ఇదొక అబద్ధ సువార్త, ఇది సత్యమైనటువంటి వార్త కాదు. దీనివలన ఎవరికి కూడా ప్రయోజనం లేదు కదా. నిండు కుటుంబం ఇక్కడ చిన్న భిన్నం అయిపోయింది, నాశనం అయిపోయింది కదా, పాపం అని ఇక్కడ రాయబడింది. జై శ్రీరామ్, జై భారత్. Thank you.